శ్రీమద్భాగవతం ప్రథమస్కంధం అధ్యాయం తొమ్మిది. భీష్మ పార్థి ప్రస్థానం. భీష్ముడి వైదేహం యత్ర ధర్మసుతో రాజా గదాపాణిర్వృకోదరః కృష్ణో భగవతా సాక్షాత్కార్యం ధర్మసుతే కృతం. ఈ శ్లోకంలో భగవంతుడు స్వయంగా ధర్మపుత్రుడైన యుధిష్ఠిరుడి రాజ్యస్థాపన కోసం కురుక్షేత్ర యుద్ధంలో ప్రత్యక్షమై ధర్మానికి మద్దతుగా నిలిచిన దృశ్యం వర్ణించబడింది. యుద్ధం ముగిసిన తరువాత క్షీణమవుతున్న శరీరంతో భీష్ముడు తన వీరశయ్యపై
అంబులి మంచంపై
పడి తన జీవితంలోని చివరి క్షణాలను శ్రీకృష్ణుని సాన్నిధ్యంలో గడుపుతాడు.
భీష్ముడు తన జీవితమంతా ధర్మం, నిబద్ధత, నిర్లిప్తతకు ప్రతీక.
తన తండ్రి చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి తానే బ్రహ్మచర్యం అనే అగ్ని మార్గంలో నడిచాడు. తన బంధువుల మధ్య యుద్ధంలో పాల్గొనవలసి వచ్చిన క్షత్రియ ధర్మాన్ని ఉల్లంఘించలేదు.
జీవితాంతంలో ఆయనకు ఎదురైన నిజమైన ఫలితం భగవంతుడి సాక్షాత్కారం.
భీష్ముడు యుద్ధ భూమిలో పడి ఉండి కృష్ణుడిని స్వయంగా దర్శించడం అది ఒక యోగి పరమగమ్యం. అతను శరీరాన్ని వదిలే ముందు తన దృష్టిని కృష్ణునిపై నిలిపి అంతిమ ధ్యానంలో లీనమయ్యాడు. అతని శరీరమైన బాధ, యుద్ధపు దహనం, రక్తపు నదులు అన్ని ఒక క్షణంలో దైవానందంగా మారాయి. కారణం ఆయన చూపు కృష్ణుడిపై ఉంది.
ప్రస్తుత నవుడు తెలుసుకోవలసిన పాఠం.
భీష్ముడి జీవితం మనకు ఒక అద్భుత పాఠం. నేటి మనిషి బాధలు, ద్రోహాలు, అన్యాయాలు చూసి విరక్తి చెందుతాడు. కానీ భీష్ముడు చూపించిన మార్గం ఏమిటంటే, జీవితం ఎంత కఠినమైనా ధర్మం నుండి ఎప్పుడు వదలకూడదు. భీష్ముడు చూపించిన మార్గం వాగ్దానం అంటే పవిత్రమైన ప్రతిజ్ఞ, దాన్ని త్యజించకూడదు. కష్టం వచ్చినా భగవంతుడిని నమ్మాలి.
మరణ సమయములో కూడా మన మనసు దైవ స్మరణలో ఉండాలి.
నేటి మానవుడు జీవితాన్ని లోక ప్రేమలో, ఆస్తిలో, అహంకారంలో గడుపుతున్నాడు. కానీ భీష్ముడు జీవితం చెబుతుంది, శరీరం చచ్చినా పర్వాలేదు, మనసు కృష్ణునిపై నిలిచిపోతే అదే మోక్షం.
భీష్ముడు తన చివరి శ్వాసతో మనకు ఈ పాఠం ఇచ్చాడు.
ప్రభువు సాక్షాత్కారమే మన బంధనాల విమోచనం. ధర్మ మార్గమే మన నిజమైన యాత్ర, మరణం కాదు. భగవంతుని దర్శనం ఒక్కటే జీవితం యొక్క పరమగమ్యం. హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ ప్రేమ స్వరాల గీతం, హరే రామ హరే రామ శాంతినిచ్చే మంత్రం.
ఓం నమో భగవతే వాసుదేవాయ, నీ నామమే నా శ్వాస. ఓం నమో భగవతే వాసుదేవాయ, నీ నామమే శాశ్వత శాంతి మార్గం.